ఈ యెజెబెలు ఎవరు అనే విషయాన్ని మీకు క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేశాను. ఈ యెజెబెలు దేవుని ప్రజలను పరిపాలన చేయడానికి ఏర్పాటు చేయకున్న అహాబు రాజు యొక్క భార్య, అన్యురాలు, విగ్రహారాధికురాలు, భయంకరమైన పాపాన్ని అహాబు ద్వారా ఆ దేశంలో తీసుకొని వచ్చింది. కానీ అహాబు రాజు చూస్తూ ఉండిపోయాడుగా. పరిపాలన చేయవలసిన వాడు, తనను కంట్రోల్ చేయవలసిన వాడు తనను తాను అమ్ముకున్నట్టుగా, తనను తాను లోబర్చుకున్నట్టుగా ఏమీ చేయలేని స్థితిలోకి అహాబు రాజు వెళ్ళాడు. తన ఇష్ట ప్రకారము పరిపాలన చేస్తుంది. ఎదురు తిరిగిన వారిని చంపించే ప్రయత్నం, రాళ్లతో కొట్టించే ప్రయత్నం కదండి. ఇది యెజెబెలు యొక్క చరిత్ర. మరి ఈ యెజెబెలు ఈ ప్రకటన గ్రంథంలో ఉందంటారా? అంటే ఈ యెజెబెలేనా అక్కడ ఉందా? ఆ స్త్రీ ఉండే అవకాశం ఉందా ప్రకటన గ్రంథంలో? ఇందాక మనం చదువుకున్నాం కదా, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయంలో 20 వచనంలో యెజెబెలు అనే స్త్రీని మనం చూస్తున్నాం. మళ్ళీ ఆ యెజెబెలు ఈ యెజెబెలు ఒకటేనా? ఆ స్త్రీ ఇక్కడ ఉండే అవకాశం ఉందంటే ఖచ్చితంగా ఉండే అవకాశం లేదు. కానీ మరి యెజెబెలు అనే మాట ఎందుకు రాయబడింది?